ఈరోజు ప్రధానంగా దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూసుకోవడానికంటే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి ప్రజలారా. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాత ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పిన మాట పక్కన పెట్టేసి రెండు గ్యారెంటీలు అమలు చేసిర్రు. ఏది తొలి ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన నాడే రెండు గ్యారెంటీలు అమలు చేసిండు. ఏంది ఒకటి ఫ్రీ బస్ ఒకటి, ఇంకొకటి ఆరోగ్యశ్రీ. ఆ రెండు అసలు ఎట్లా వాడుతున్నారో ఏం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఫ్రీ బస్సు విషయం తెలుసు, ఇక ఆరోగ్యశ్రీ విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ రెండు పక్కన పెట్టేస్తే ఇవాళ ఇంకొకటి, ఇంకా నిన్న ఇంకొక రెండు పథకాలకు శ్రీకారం చుట్టిరయ్యా. ఇక ఈ శ్రీకారం ఎందుకు చుట్టిరంటే ఇక ఎంపీ ఎలక్షన్లు దగ్గరలోనే ఉన్నాయి కదా, వాటిని అనుసరించి ఈ రెండు పథకాలకు ఇక శ్రీకారం చుట్టాల్సినటువంటి ఆ సమయం వచ్చింది. ఆల్రెడీ శ్రీకారం చుట్టేసిరు. ఈ రెండు పథకాలు కూడా అనేకమైనటువంటి ఆంక్షలు, వీళ్ళు పెట్టే ప్రతి పథకానికి కూడా ఏం కూడా పైకం అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీద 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 వెళ్ళిపోయే రకంగా ప్రజల్ని మభ్యపరిచే విధంగా ఉంటాయే తప్ప ప్రజలకు సానుకూలంగా పకడ్బందీగా డబ్బులు జేబులేసుకున్నామా, లేకపోతే మేము ఆ పథకాలతోని జీవితాంతం బతుకుతున్నామా, బతకగలమా, ఈ రకంగా ఉండ ఈ పథకాలు. ఈ రెండు వందల యూనిట్ల విషయానికి వచ్చేస్తూ కూడా ఆంక్షలు ఉన్నాయి. ఈ రెండు వందల యూనిట్ల విషయానికి వస్తే మంచి మంచి ఆంక్షలు పెట్టిరు. ఆ ఆంక్షల ప్రకారమే ఆ రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు అందుతుంది. ఏది ఫ్రీ కరెంటు. రెండు వందల యూనిట్ల లోపు కాల్చుకున్న వాళ్లకు బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి ప్రభుత్వం. కానీ మొద అంటే అధికారంలోకి రాకముందు కొన్ని ఆంక్షలు ఏవైతే పెడదాం అనుకున్నారో ఆ ఆంక్షలు ఫస్టే చెప్పాలి ప్రజలకు. మేము గిట్లయితేనే ఇస్తాం, గిట్లయితేనే ఇస్తామని చెప్తే అప్పుడు ఓట్లు వేద్దామా వేయొద్దా అనేటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి ప్రజలకి. ఇవాళ నువ్వు పీఠం మీద కూర్చున్న తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు మేము ఫ్రీగానే ఇస్తామని చెప్పినాం, కానీ దానికి కొన్ని ఆంక్షలు పెడతామంటే ఎంతమంది అందులో బలైపోవాలి ఆంక్షలలో. ఇక పెట్టిన ఆంక్షలు ఇట్లనే ఉన్నాయి. సొంత ఇల్లు ఉంటే మాత్రమే ఈ రెండు వందల యూనిట్లు అర్హుడట, సొంత ఇల్లు లేకపోతే అనర్హుడే. ఇక ఇది ఇట్లా ఉంటే ఇంకొక విషయం ఏంటంటే రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు అనేది ఇక రేషన్ కార్డు, ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డు ఉంటే దాని మీద నాలుగు కనెక్షన్లు ఉంటే ఒక్క రేషన్ కా ఒక్క కనెక్షన్కు మాత్రమే ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కరెంటు ఉప్ వర్తిస్తుందట. ఇక మూడు కనెక్షన్లకు ఈ ఫ్రీ కరెంటు ఉండదు. ఒకటే రేషన్ కార్డు మీద నాలుగున్నా ఐదున్నా ఎన్నున్నా ఒక్క కనెక్షన్కు మాత్రమే ఈ రెండు వందల యూనిట్లు బిల్లు వర్తిస్తుందట. ఇక మిగతా వాళ్ళకు వర్తించ మిగతా కనెక్షన్లకు వర్తించదు. ఇగో ఇట్లున్నది ఈ కథలన్నీ, ఇగో ఇట్లున్నాయి. ఇక గ్యాస్ సిలిండర్ బూటీ విషయానికి వచ్చేస్తే, గ్యాస్ సిలిండర్ విషయానికి వచ్చేస్తే కూడా తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు కడితే మనకు తర్వాత సబ్సిడీ రూపంలో మళ్ళా అమౌంట్ మన మనకు పడతాయట. ఏది నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మళ్ళా మన అకౌంట్లో పడతాయట. ఫస్ట్ అయితే గ్యాస్ బుడ్డి కొనే ముందు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు కట్టాలి. అగో ఇట్లా ఇట్లాంటి ఆంక్షలు ఉన్నాయి. ఇవి కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే గ్యాస్ బుడ్డి అట. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో. ఇక ఇక్కడ చూసుకుందాం. ఇక ఒక ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి, ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి అని చెప్తుండు రేవంత్. ఇవాళ మేము అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం మీద మేము సీట్లు అరవై మేము అధికారంలోకి వచ్చినాం, మేము అరవై మూడు సీట్లు గెలుచుకున్నాం, అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నాం, మీరు గెలుచుకోండి మీ దమ్ముంటే అని ఇవాళ సవాల్ చేస్తుండు. ప్రజలు గుర్తిస్తుర్రు, నీ సవాలేందో నీ కథలేందో అన్ని ప్రజలు గుర్తిస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి పక్కాగా నువ్వు చేసే ఈ మోసాలను ప్రజలకు వివరించి చెప్దాం. ఎట్లయినా మీరు రెండు వందల యూనిట్లు, ఇది మరీ దారుణం, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పేసి ఇవాళ ఆంక్షలు విధించడం అనేది మరీ దారుణమైనటువంటి విషయం. ప్రజలను మభ్యపరిచి మోసం చేసడమే తప్ప ఇందులో ఏం లేదు. ఇక కేటీఆర్ కేసీఆర్లకు ఇదే నా సవాల్ అని చెప్తుండు. ఇక మూడు నెలల్లో కూలిపోయేందుకు మాది అట్టా అల్లా అల్లాటప్ప ప్రభుత్వం కాదు, మూడు నెలలలో కూలిపోతుందని ఆ ఎవరైతే అంటుర్రో అట్లా అల్లాటప్ప ప్రభుత్వం కాదు, మాది గట్టి ప్రభుత్వం అని చెప్తుండు. ఇక చేవెళ్ళ జనజాతర సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక మహాలక్ష్మి మహా లక్ష్ములకు లక్ష్ములను కోటీశ్వరులను చేస్తామని వెల్లడి. మహాలక్ష్ములందరినీ కోటీశ్వరులను చేస్తామని చెప్తుండు రేవంత్ రెడ్డి. ఇక ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇక మంత్రులు పొన్నం ప్రభాకర్, ఇక జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండ సురేఖ, సిఎస్ శాంతికుమారి తదితరులు ఇక ఈ పథకాలకు ఇంతమంది మంత్రులు హాజరైనరయా. ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నప్పుడే ఈ పథకాలను అమలు చేయాలి. ఓ అమ్మ చేతిలో పెట్టేసిర్రు ఇగో గ్యాస్ బుడ్డి ఐదు వందల రూపాయలని, ఇక ఐదు రూపాయలు ఐదు వందలకి గ్యాస్ బుడ్డి. మొత్తం మీద వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కానీ దాని వెనకాల ఎన్ని కథలు ఉన్నాయో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఇక ఇక మూడు వందల ఎకరాల్లో జీనోమ్ వ్యాలీ రెండో దశ. ఇక వికారాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలో గ్రీన్ ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు. ఇక లక్ష కోట్లు పెట్టుబడులతో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు. ఇక బయో ఆ ఏషియా సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు ఇవి. ఇక నోబెల్ గ్రహీత ఆ ప్రొఫెసర్ సెమెంజ్కు ఇక జీనోమ్ వ్యాలీ ఇక ఎక్సలెన్స్ పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. ఇక పారిశ్రమల వెంబడి పడతారు. ఇగో ఇట్లాంటి ఇక ఇవి పథకాలు అమలు చేసినాం మేము చూడుర్రి ప్రజలకు కావాల్సినవి. ఇక తర్వాత ఇంకో రంగంలోకి దిగిర్రు, ఇక కంపెనీలు వెంబడి పడతారు. ఇక చేసే కథలే గమ్మత్తుంటాయి ఇక రేవంత్ అన్నయ్య.
ఇక పాత బస్తీ అభివృద్ధికి మజ్లిస్ ఆటంకం. ఇక మేము చేసిన అన్ని ఘనకార్యాలని ఇగో ఇక్కడ కంపెనీ వాళ్ళతోని సీఈఓలతోని ఆ పరిశ్రమలు నెలకొల్ప పరిశ్రమలు నెలకొ నెలకొల్పడానికి ఇగో ఇట్లాంటి దారులు వెతుక్కుంటున్నటువంటి రేవంత్ రెడ్డి పరిస్థితి. ఇక పాత బస్తీ అభివృద్ధికి మజ్లిస్ ఆటంకం, విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక మోదీ సంస్కరణలు చూస్తే, మోదీ చూస్తే కొన్ని చాలా వెరైటీగానే ఉంటాయి మోదీ. ఇక గగన్యాన్ కోసం ఎంపికైన వ్యామ వ్యోమగాముల శుభాన్షు శుక్ల, ప్రశాంత్ బాలకృష్ణ బాలకృష్ణన్ నాయర్, ఇక అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్లకు మంగళవారం ఇక తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రంలో ఇస్రోనాట్ అస్ట్రో సారీ ఆస్ట్రోనాట్ వింగ్స్ పెడుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక అంతరిక్షంలోకి భారత దూతలు వీరే, అంతరిక్షంలోకి పోయే భారత దూతలు ఇక వీళ్ళే, వాళ్ళకు వింగ్స్ పెట్టేస్తున్నటువంటి వింగ్స్ పెడుతున్నటువంటి మోదీ. ఇక గగన్యాన్ వ్యోమగాములను పరిచయం చేసిన మోదీ ఈసారి ఇక కౌంట్డౌన్ రాకెట్ మనవే, నూట నలభై కోట్ల మంది ఆకాంక్షలను రోదసిలోకి మోసుకెళ్తారు అని చెప్తున్నటువంటి మోదీ. ఇక ఒకటిన బారాస చలో మేడిగడ్డ, ఒకటో తారీఖున బారాస వాళ్ళంతా మేడిగడ్డ పోతారట. ఇక మేడిగడ్డలో ప్రజలకు అనేకమైనటువంటి సందేహాలు ఉన్నాయి కదా, ఆ సందేహాలను నివృత్తం చేయడానికి ప్రజలకు తెలిపి చెప్పడానికి మేడిగడ్డకు పోదామని కేటీఆర్ మొత్తానికి ఆలోచనకు వచ్చేసింది. ఇక దశల వారీగా కాళేశ్వరంలోని రిజర్వాయర్లన్నీ సందర్శిస్తాం, కాంగ్రెస్ కుట్రలను కాంగ్రెస్ కుట్రలను తిప్పికొడతాం. ఇక బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చెప్తున్నటువంటి మాటలు. మొత్తానికి మేడిగడ్డ పైన అనేకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ప్రజలకు. ఈ ప్రజలకు చేసినటువంటి ఆ తప్పుడు ప్రచారాలను మేము తిప్పికొట్టే ప్రయత్నంలోనే మేడిగడ్డ ఒకటో తారీఖున చెలో మేడిగడ్డ, బారాస వాళ్ళంతా మేడిగడ్డ పోయి అంతా పర్యవేక్షణ చేసి ఇక కాళేశ్వర ప్రాజెక్టు మొత్తం టోటల్గా చూసి చెప్తామని చెప్తున్నటువంటి మాటలు. ఇక మేడిగడ్డ ఘటనపై మూడు కేసులు ఇక నమోదుకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు. మేడిగడ్డ ఘటనపైన మూడు కేసులు నమోదు చేయాలంటూ వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు పియర్స్ దెబ్బతిన్న ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఇక దెబ్బతిన్నటువంటి దెబ్బతినడంపై దర్యాప్తు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ప్రాథమికంగా మూడు కేసులు నమోదు చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్లు తెలిసింది. ఇక మొత్తం మీద మేడిగడ్డ పైన మూడు కేసులు నమోదు చేయాలంటూ సిఫార్సు చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్.
ఇక ఇంకొకటి చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో చూద్దాం వార్త. ఇక లోక్పాల్గా జస్టిస్ కన్విలర్క్ ఖన్విల్కర్ లోక్పాల్గా జస్టిస్ ఖన్విల్కర్. ఇక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని నియమిస్తూ ఆ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక రెండేళ్ల తర్వాత లోక్పాల్ నియామకం. ఇక సభ్యులుగా జస్టిస్ లింగప్ప నారాయణ, ఇక స్వామి జస్టిస్ సంజయ్ యాదవ్, ఇక జస్టిస్ రితు రాజు వ్యవస్థ అవస్థ అంటూ మనం ఇక్కడ వార్త అయితే చూస్తున్నాం. రితురాజ్ అవస్థ. ఇక ఇది ఈ విధంగా ఉంటే ఇక త్వరలో జీనోమ్ వ్యాలీ టూ ఇక రెండు వేల కోట్లతో మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు చేయబోతున్నటువంటి జీనోమ్ వ్యాలీ టూ. ఇక మగాడివైతే ఒక్క సీటు గెలుచుకో. ఇక ఇట్లా సవాల్ చేస్తుండు, మగాడివైతే నీ దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే గెలుచుకొని చూపించు, నీ పని మా అవుతుంది త్వరలోనే. కానీ నీకు ఎంపీ ఎలక్షన్స్ దాకానే ఛాన్స్. ఇప్పుడు ఎలాంటి ప్రయత్నాలు, ఎలాంటి గొడవలకు, ఎలాంటి దాడులకు దిగినా ఆ ప్రజలలో బాగుండదు. ప్రజల మనసును దోచుకొని యుద్ధం చేయాలి తప్ప యుద్ధాలు చేయకూడదు. కానీ నువ్వు చేసిన పని ఏంది? చాలా ఉన్నాయి దాడులైతే రేవంత్ రెడ్డి సమక్షంలో అనేకమైనటువంటి దాడులు. ఇక పతంజలికి కోర్టు ధిక్కరణ నోటీసులు. ఇక తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వైద్య ఉత్పత్తుల ప్రట ప్రకటనలపై సుప్రీం ఆంక్షలు. ఇక తప్పుడు సమాచారం ఇవ్వొద్దన్న ఆదేశ ఆదేశాలు ఇక ఉల్లంఘించినట్టు ఈ ఐఎంఈ ఐఎంఏ ఫిర్యాదు. ఇక యోగాతో మధుమేహం ఇక ఉబ్బసం పూర్తిగా తగ్గు తగ్గుతాయనడం పైన అభ్యంతరం. ఇక మొత్తానికి ఆ పతాంజలికి కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసిందట. ఇక నేటి నుంచి ఇంటర్ పరీక్షలు, ఇవాళ నుండి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక లోన్ యాప్ ఏజెంట్ల వేధింపులు, విద్యార్థి ఆత్మహత్య. లోన్ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల, వేధింపుల వల్ల ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. ఆ ఆ రైళ్లలో మళ్ళీ ఆర్డినరీ ఛార్జీలు. ఇక ఎక్స్ప్రెస్ స్పెషల్స్ స్పెషల్స్ స్పెషల్స్గా పేరు మార్చినటువంటి ప్యాసింజర్ రైళ్లలో ఛార్జీల తగ్గింపు. ఇక కనీస ఛార్జీ ముప్పై నుంచి పదికి తగ్గింపు అంటూ మనం ఇక్కడ చూస్తున్నాము. ముప్పై నుంచి కనీస ఛార్జీ ముప్పై నుంచి పది రూపాయలకు వచ్చేసిందంట. ఇక మండనున్నటువంటి మండనున్నటువంటి ఎండలు పన్నెండు జిల్లాలో ఇప్పటికే ముప్పై ఐదు డిగ్రీల వరకు ఎండలు కొడుతున్నాయి. ఇక ముందు ముందు ఎండలు విపరీతంగా కొట్టే అవకాశాలు ఉన్నాయి. మార్చి ఒకటి నుంచి ముప్పై ఏడు డిగ్రీలకు పెరిగే ఛాన్స్ ఉంది. ఇక గురువారం నుంచి ఐదు జిల్లాలో మినహా అంతటా ఎల్లో అలర్ట్ గురువారం నుంచి. ఇక యాత్ర పేరిట బండి సంజయ్. ఇక ఇంకొక విషయం చూస్తే ఇక్కడ ఇది ఇలా ఉంటే యాత్ర పేరిట బండి రాజకీయ డ్రామాలు. ఇక నా తల్లిపై అనుచిత వ్యాఖ్యలు సరికాదు, సంజయ్ జాగ్రత్త, పొన్నం. ఇగో ఇలాంటి మాటలు చూస్తున్నాం మనము. తెలంగాణలో పదిహేడు సీట్లు బీజేపీ గెలవాలి. ఇక అసదుద్దీన్ను పార్లమెంటుకు వెళ్ళనివ్వద్దు. ఇక కాంగ్రెస్ పాలనలో పన్నెండు లక్షల కోట్ల అవినీతి, ఒక్క రూపాయి అవినీతి లేకుండా మోదీ పాలన, విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక కాంగ్రెస్ పాలనలో పన్నెండు లక్షల కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్నటువంటి మాట. ఇక ఒకవైపు ఇక్కడ చూస్తే బీఆర్ఎస్ పైన కాంగ్రెస్ పడుతుంది, కాంగ్రెస్ మీద బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా పడుతున్నాయి. అంటే మొత్తానికి ఒకరి మీద ఒకరి పడుతున్నటువంటి కథనాలు అయితే మనం చూస్తున్నాం. చివరికి ఎవరు నెగ్గుతారు, ఈ ఎంపీ ఎలక్షన్లో ఎవరు ముందు పడతారు, ఎవరు గెలుచుకుంటారు ఎంపీ సీట్లను అయితే చూడాలి. మొత్తం మీద ఇట్లాంటి రణరంగం అయితే నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక ఇంకొకటి చూస్తే ఇక రాజ్యసభ ఫలితాలను మార్చేసిన క్రాస్ ఓటింగ్, రాజ్యసభ ఎన్నికల ఫలితాలను క్రాస్ ఓటింగ్ మార్చేసింది. ఇక కర్ణాటకలో రెండు సీట్లకు బలమున్నటువంటి కాంగ్రెస్ మూడు సీట్లు గెలుచుకుంది. ఇక యూపీలో బీజేపీకి ఎనిమిది, ఎస్పీకి రెండు సీట్లు దక్కాయి. ఇక మహిళ హిమాచల్లో అనూహ్యంగా బీజేపీ అభ్యర్థి విజయం సాధించారు. మొత్తానికి ఇక బీజేపీ అభ్యర్థి విజయం సాధించిందట. ఇక రాడిసన్ డ్రగ్స్ కేసుతో టాలీవుడ్కు లింక్, రాడిసన్ డ్రగ్స్ కేసుతో టాలీవుడ్కు లింక్ ఉందంటూ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక రాడిసన్ ఆ హోటల్లో జరిగినటువంటి డ్రగ్స్ పార్టీలో టాలీవుడ్ లింకులు బయటపడ్డాయి బయటపడ్డాయి. డైరెక్టర్ ఇక క్రిష్ సహా సినీ నటులు ఇక లి లిషి శ్వేతను ప్రశ్నించేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక కారు ఢీకొన్న ట్యాంకర్, ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఘటన. ఇది వచ్చేసి ఛాయ్ కోసం కారులో బయలుదేరిన ముగ్గురు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఛాయ్ కోసం బయలుదేరి ట్యాంకర్ గుద్దుకొని ముగ్గురు చనిపోయాల్సినటువంటి అవసరం ఏర్పడింది కారులో. సంగారెడ్డి జిల్లా ఇక మా మసాన్పల్లి శివార్లో రోడ్డు పక్కన ఆగి ఉన్న వీళ్ళ కారును ఇక ఆయిల్ ట్యాంకర్ ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. వీళ్ళ కారు ఆగిపోయింది, ఆయిల్ ట్యాంకర్ వచ్చేసి గుద్దడంతో ప్రమాదం జరిగినటువంటి ఘటన. ఇక రెండు వేల కోట్లతో జీనోమ్ వ్యాలీ సెకండ్ పేజ్, ఇది ఇంతకుముందే చూసినటువంటి వార్త. ఇక బియా జిఆర్ఎంబి మీటింగ్కు ఏపీ డుమ్మా. ఇక మార్చి ఒకటికి సమావేశం వాయిదా. ఇక గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఇక జిఆర్ఎంబి మీటింగ్కు ఆంధ్రప్రదేశ్ డుమ్మా కొట్టింది. తమ రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశం ఉన్న నేపథ్యంలో మంగళవారం నిర్వహించే మీటింగ్కు రాలేనని మూడు రోజుల క్రితమే బోర్డుకు ఏపీఈఎన్సీ లేఖ రాశారు. అయితే సమావేశంలో కీలక అంశాలు చర్చించాల్సి ఉందని, ఇక తప్పకుండా హాజరు కావాలని బోర్డు మెంబర్ సెక్రటరీకి సెక్రటరీ మళ్ళీ లేఖ రాశారు. అయినా కానీ డుమ్మా కొట్టినటువంటి పరిస్థితి. ఏపీ ఏపీ మొత్తానికి డుమ్మా కొట్టింది. ఇక ఆరేండ్లు ఆరేండ్లు నిండితేనే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్. ఇక చిన్నపిల్లలకు ఆరేండ్లు నిండితేనే ఇక్కడ నుండి ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్లు ఇస్తారట. ఆరేళ్ల లోపు ఉంటే అడ్మిషన్స్ రావు. రాష్ట్రాలకు కేంద్ర విద్యాశాఖ ఆదేశాలు.
ఇక ఒకటో తరగతిలో అడ్మిషన్లపై కేంద్ర విద్యాశాఖ కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. ఆ రెండు ఆరేళ్లు నిండిన పిల్లలకి ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్లు ఇచ్చేలా చర్యలు చేపడుతున్నటువంటి అంశం. ఇక గొర్రెల స్కామ్పై ఏసీబీ రిపోర్ట్ రెడీ. గొర్రెల స్కామ్ మీద ఏసీబీ ఒక రిపోర్ట్ తయారు చేసింది, అది రెడీ చేసినటువంటి అంశం. కాంట్రాక్టర్లతో ఆఫీసర్ల కుమ్మక్కు, రైతులకు ఇవ్వాల్సిన రెండు పాయింట్ పది కోట్లు ఇక బినామీ అకౌంట్లకు మళ్లింపు. ఇప్పటికే నలుగురు ఇక ప్రభుత్వ అధికారులు అరెస్ట్. ఇక ఆదేశాలకు విదేశాలకు పారిపోయిన కాంట్రాక్టర్లు రెండు రోజుల్లో ప్రభుత్వానికి రిపోర్టు అంటూ మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక హైదరాబాద్ సీటును గెలవాలి, హైదరాబాద్ సీటును గెలవాలి అని ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతుండే. ఇక బండి వర్సెస్ పొన్నం, బండి వర్సెస్ పొన్నం వీళ్ళిద్దరికి పడింది ఆ పోటీ, బండికి ఇక పొన్నంకు. ఇక ఇవి మనం తెలంగాణకు సంబంధించినటువంటి మార్నింగ్ న్యూస్ చూసుకున్నటువంటి.